హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, యాభై ఎనిమిదేళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళు, యాభై ఎనిమిది ఏళ్ళ వయసు దాటిన వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొక శుభవార్త అయితే చెప్తున్నాయి. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఏజ్డ్ సీనియర్ సిటిజన్స్కు అలాగే యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన వారికి అనేక ఫెసిలిటీస్ అయితే ఇస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో అరవై ఏళ్ళు నిండిన పురుషులకి అలాగే యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు కూడా ప్రత్యేక అవకాశం అయితే ఇస్తున్నారు. పది నిమిషాల్లోనే జారీ అని చెప్తున్నారు. అసలు ఏంటని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం వయోవృద్ధుల కోసం అంటే సీనియర్ సిటిజన్ల కార్డులను డిజిటల్ రూపంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అందజేస్తుంది. అరవై ఏళ్లు నిండిన పురుషులు లేదా యాభై ఎనిమిది ఏళ్లు నిండిన మహిళలు ఈ కార్డును పొందడానికి అర్హులు. ఈ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి? కార్డు ఉండటం వల్ల మనకి ఏమంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఒకసారి అవి క్లియర్గా తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఈ కార్డుపై బ్లడ్ గ్రూప్ ఉంటుంది, వాళ్ళ పేరు, ఆ వయసు, అలాగే వాళ్ళ బ్లడ్ గ్రూపు, అత్యవసర సంప్రదింపు నెంబర్లు ఉంటాయి. దీనికి కావాల్సిందల్లా కూడా మీరు passport size photo, Aadhaar card, మీ యొక్క బ్యాంకు ఖాతా, కుల ధృవీకరణ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది. ఇవి నాలుగు సబ్మిట్ చేసి ఓ నలభై రూపాయలు ఇచ్చినట్లయితే కనుక సచివాలయంలో మీకు ఈ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డుతో అనేక ప్రభుత్వ పథకాల్లో రాయితీలు, రవాణా సౌకర్యాలు, బ్యాంకింగ్ ప్రయోజనాలు కూడా పొందవచ్చు. సో ఈ కార్డు గురించి ఒకసారి మనం క్లియర్గా తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. కావాల్సినవి ఏంటి అని చూస్తే మీ చిన్నది ఒక photo, Aadhaar card, bank account xerox xerox ఉంటుంది కదా బ్యాంక్ అకౌంట్, అలాగే మీ ఫోన్ నెంబర్ ఉండాల్సి ఉంటుంది, మీ క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ నాలుగు ఉన్నట్లయితే సరిపోతుంది. ఇంక వివరాలు చూస్తే వయోవృద్ధుల గౌరవాన్ని కాపాడేందుకు, వారికి అనేక సౌకర్యాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సీనియర్ సిటిజన్ కార్డులను డిజిటల్ రూపంలో అందించే సేవలను ప్రారంభించింది. ఈ గుర్తింపు కార్డు అరవై ఏళ్లు నిండిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్లు నిండిన మహిళలకు జారీ చేయబడుతుంది. ఈ కార్డును ఉపయోగించి వృద్ధులు ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లోని అనేక సేవలను సులభంగా పొందవచ్చు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది కేవలం గుర్తింపు పత్రం మాత్రమే కాదు, ఇది అనేక ముఖ్యమైన సమాచారాలను కలిగి ఉంటుంది. ఈ కార్డుపై ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క బ్లడ్ గ్రూపు, అత్యవసర సమయంలో సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు ప్రత్యేకంగా పొందుపరుస్తారు. ఏదైనా ఆరోగ్యపరమైన అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ వివరాలు తక్షణం సహాయం అందించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని అధికారులు చెబుతున్నారు. ఇక అంతేకాకుండా ఈ కార్డును పొందడం చాలా సులభం. అర్హులైన వృద్ధులు తమ యొక్క passport size photo, Aadhaar card, bank ఖాతా వివరాలు, కుల ధృవీకరణ పత్రం వంటి అవసరమైన సమాచారంతో గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. నామమాత్ర రుసుము అంటే కేవలం నలభై రూపాయలు చెల్లించినట్టు చెల్లిస్తే కనుక ఆధార్ కార్డుతో లింక్ చేయబడి చేయబడిన మొబైల్ ఫోన్లు వెంట తీసుకెళ్ళడం తప్పనిసరి. ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీగా ఉండాలి ఆధార్ కార్డు లింక్ది. అన్ని వివరాలు సరిగ్గా ఉంటే వెంటనే కార్డు కేవలం పది పదిహేను నిమిషాలు ఈ కార్డు అయితే కనుక మీ చేతికి ఇచ్చేస్తారు.
ఈ సీనియర్ సిటిజన్ కార్డు వయోవృద్ధులకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల్లో రాయితీలు పొందడానికి ఇది ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుంది. తరచూ మీరు ఇతర గుర్తింపు కార్డులను వెంట తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. అలాగే వృద్ధాశ్రమాల్లో సేవలు పొందడానికి కూడా ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఇది కేవలం ఏపీలోనే కాదు, ఆల్ ఓవర్ ఇండియా కొన్ని సర్వీసులకి అయితే కనుక ఆల్ ఓవర్ ఇండియా కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు ఉపయోగపడుతుంది. కేవలం మన ఆంధ్రప్రదేశ్ ఒక్క చోటే కాదు, మన ఏపీ ప్రయోజనాలతో పాటు కొన్ని కొన్ని వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు అయితే ఇండియా వైజ్గా కూడా చెల్లుతుంది. ఈ కార్డు నలభై రూపాయలతో మీరైతే పొందవచ్చు ఈ యొక్క మీకు కావాల్సిన పత్రాలు ఇచ్చి. ఇంకా ఈ సీనియర్ సిటిజన్ కార్డు మీ చేతిలో ఉంటే బోల్డ్ అయిన ప్రయోజనాలు మీకు దగ్గర ఉన్నట్టే. దేశవ్యాప్తంగా ఎక్కడైనా కూడా సేవలు నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సులభంగా పొందవచ్చు. వయసు ధృవీకరణ కోసం ఆధారు లేదా ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు ఎక్కడా కూడా చూపించక్కర్లేదు. కేవలం ఈ కార్డు ఉంటే సరిపోతుంది. రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. నిజానికి ఇది అప్పటి నుంచి అమల్లో ఉన్నా పెద్దగా ఎవరు కూడా దీని గురించి తెలియక తీసుకునేవారు కాదు. ఎవరు కొంతమంది మాత్రమే కొన్ని రాష్ట్రాల్లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏపీలో కూడా ఈ కార్డులు అయితే ఇస్తున్నారు, ఏపీ తెలంగాణలో. ఒకవేళ ముదిం వయసులో అంటే పెద్ద వయసు వచ్చేసిన తర్వాత కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి ఏ ఆదరవు లేకపోతే అనాథాశ్రమంలో కూడా ఇది చేరేందుకు మీకు ఈ కార్డు అయితే కనుక చాలా వరకు ఉపయోగపడుతుంది. అలాగే మరో ముఖ్యమైన ఫెసిలిటీ ఏంటంటే ఆర్టీసీ బస్సుల్లో కనుక మీరు ఈ కార్డు చూపెడితే టికెట్లో మీకు ఇరవై ఐదు శాతం రాయితీ లభిస్తుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక వంద రూపాయల టికెట్ ఉన్న చోటుకి ఎక్కడికి వెళ్ళినా మీకు పాతిక రూపాయలు తగ్గించి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అలాంటే దూర ప్రాంతాలు కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులు అన్నింటిలో కూడా వృద్ధులకైతే ప్రత్యేకంగా రెండు రిజర్వ్ సీట్లు కూడా సీట్లు కూడా రిజర్వ్ చేస్తారు. అంటే కొన్ని రిజర్వేషన్ ప్రత్యేకంగా లాంగ్ వెళ్ళి బస్సులు కాకుండా నార్మల్గా ఉండే బస్సులన్నింటిలో కూడా సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా సీట్స్ ఇస్తారు. ఇంకా మీరు కనుక రైల్వే ప్రయాణం చేయాలనుకున్నట్లయితే రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. మీరు ఈ కార్డు చూపించినట్లయితే వీల్ చైర్ మీరు ఒకవేళ నడవలేని పరిస్థితుల్లో ఉన్న ఈ కార్డు ఉన్నట్లయితే వెంటనే మీకు రైల్వే స్టేషన్లో ఉండే ఫెసిలిటీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు, నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు పైగా వయసుండి ప్రయా ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలకు, గర్భిణులకు లోయర్ బెర్త్ రిజర్వేషన్ల కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. మీరు రైల్వే టికెట్లు అవి రిజర్వ్ చేసుకున్నప్పుడు సీనియర్ సిటిజన్ అని కా పెట్టే టిక్ పెట్టారనుకోండి, మీకు ఖచ్చితంగా లోయర్ బెర్త్ ఇస్తారు. ఎప్పుడైనా మీకు టీటీ చెక్ చేసిన కార్డు ఉంటే చాలు ఒకవేళ చెకింగ్కి వచ్చిన. ఒక్కో స్లీపర్ కోచ్లో ఆరు బెర్తలు అయితే వీరికి కేటాయించడం జరుగుతుంది సీనియర్ సిటిజన్లకు సంబంధించి. అలాగే థర్డ్ ఏసీలో నాలుగు బెర్తలు, సెకండ్ ఏసీలో మూడు బెర్తలు కూడా రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారికి, అంటే ఫిల్ అయిపోతే ఇంకేం చేయలేరు, కానీ ఖాళీ ఉంటే ముందుగా ఈ సీనియర్ సిటిజన్లకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే ఎవరైనా పాస్పోర్ట్ సేవలు అంటే అప్డేట్ చేసుకోవడం, పాస్పోర్ట్ కొత్తగా పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఈ స్లాట్ బుక్ చేసుకోవాల్సి వచ్చినట్లయితే కనుక ఫీజులో మళ్ళీ మీకు పది శాతం తగ్గింపు ఉంటుంది. ఈ కార్డు ఉంటే కనుక పాస్పోర్ట్ ఫీజు ఎంత ఉంటుందో అందులో మళ్ళీ పది శాతం తగ్గింపు ఉంటుంది. సాధారణంగా పౌరులకు ఫీజు పదిహేను వందలు ఉంటే వృద్ధులకు పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది.
ఇక అలాగే పాస్పోర్ట్ అప్డేట్కి కానీ కొత్త దానికి వెళ్ళినప్పుడు చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు, ఈ కార్డ్స్ ఉండి ఉన్న వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారు. అంటే సీనియర్ సిటిజన్లు అందరికీ ప్రత్యేకంగా ఇస్తారు టోకెన్లు, కానీ మీరు సీనియర్ సిటిజన్ అని గుర్తింపు పొందడానికి ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుంది కాబట్టి ఈ కార్డు ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీకు ప్రత్యేకంగా ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు ఎలాంటివి అయినా ఉన్నట్లయితే కనుక అందులో కూడా సీనియర్ సిటిజన్కి సంబంధించి కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు అయితే ప్రాధాన్యత ఇస్తాయి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాదులు కోరినా వారి కేసులకు ప్రత్యేకంగా విచారణ తేదీలు కూడా కేటాయించడం జరుగుతుంది సీనియర్ సిటిజన్లకు. అలాగే బ్యాంక్స్, మెయిన్ బ్యాంక్ సేవల్లో ప్రత్యేకంగా కొన్ని సర్వీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్లపై అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి ఇతరుల కంటే సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఒక పర్సెంట్ వడ్డీ రేటు ఇస్తారు. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించిన తర్వాత ఒకసారి కనుక్కొని అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న వడ్డీ రేట్లు కనుక్కోవాలి. ఇక అలాగే కొన్ని ప్రైవేటు బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు వర్తిస్తుంది. ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకున్న అవకాశాల పరిమితి కూడా మామూలుగా ఉండే వాళ్ళకంటే కొంచెం సీనియర్ సిటిజన్లకు ఎక్కువగా ఇస్తారు. అలాగే కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దనే మీకు సేవలు అందించడం కూడా చేయడం జరుగుతుంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి చూస్తే గతంలో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్కి ఇప్పుడు కొత్త విధానానికి చాలా వర్తించారు. గతంలో అరవై సంవత్సరాలు దాటిన వరకు మూడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉండేది. ఇప్పుడు ఏడు లక్షల వరకు కూడా మీరైతే ఆదాయ పన్ను ఏం కట్టక్కర్లేదు. అదే ఎనభై ఏళ్ళు దాటిన వారికి ఐదు లక్షల వరకు గతంలో పన్ను మినహాయింపు ఉండేది. ఇప్పుడు పది లక్షల వరకు కూడా మీకు ఎనభై ఏళ్ళు దాటిన వారికి ఏదైనా ఇన్కమ్ ఉంటే పది లక్షల దాటిన వారికి కూడా మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక అలాగే గతంలో చూసుకున్నట్టయితే మూడు నుంచి ఐదు లక్షల ఆదాయం పన్నుపై ఐదు శాతం పన్ను ఉండేది అరవై ఎనిమిది నుంచి అరవై నుంచి ఎనభై ఏళ్ళ మధ్య ఉండేవారికి. ఇప్పుడు అలాగైతే పన్నెండు లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. పన్నెండు లక్షల వరకు కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ మినహాయింపు పరిమితి గతంలో చూసుకున్నట్లయితే కనుక యాభై వేల వరకు ఉండేది, ఇప్పుడు లక్షకైతే పెంచారు. అంటే మీకు ఏదైనా ఎఫ్డి రూపంలో వచ్చిన ఇంటద్దుల రూపంలో మీకు సంవత్సరం ఆదాయం వస్తుంది అనుకుంటే వడ్డీ ఎఫ్డీలు వాటి మీద వడ్డీలు ఒక లక్ష దాటి వస్తున్నప్పటికీ కూడా మీరు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టక్కర్లేదు. గతంలో యాభై వేలు దాటి వస్తే మీరు దానికి టీడీఎస్ కట్ అయ్యేది. ఇప్పుడు లక్ష వచ్చినా కూడా మీరు టీడీఎస్ లాంటి ఏం కట్టాల్సిన అవసరం లేదు. సో కంపల్సరీ మీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి అయితే కనుక ఈ నాలుగు సర్టిఫికెట్స్ ఇచ్చి, అంటే ఏం లేదు, ఆధారు, మీ bank account number, caste certificate, మీ ఫోన్ నెంబరు ఇవి ఇచ్చినట్లయితే మీకు సీనియర్ సిటిజన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.